పండగ భారతదేశంలో చాలా ఘనంగా జరుగుతుంది. వినాయకులు ఇక్కడ మొత్తం విగ్రహాలు అమ్ముతున్నారు. వినాయక చవితి సందర్భంగా మొత్తం వినాయకులు అమ్ముతున్నారు. ఇక్కడ ఏ విధంగా ఇలా నడుస్తుందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ మట్టి వినాయకులు కూడా చాలా వ్యాపారం చేస్తున్నారు. మట్టి వినాయకులు ఏదో అసలు అవుతుంది.
పోయినసారి కంటే ఈసారి
ఎప్ప- ఎప్పటి నుంచి అమ్ముతాం? ఎన్ని రోజుల నుంచి, ఎప్పుడు, ఎన్ని ఏళ్ళ నుంచి అమ్ముతాం వ్యాపారం ఇది?
త్రీ ఇయర్స్ నుంచి.
రేట్లు ప్రతిసారి ఎట్లుంది? ఈసారి ఎట్లుంది?
లాస్ట్ ఇయర్ కంటే ఈసారి
రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు లాస్ట్ ఇయర్ కంటే మేము లాస్ట్ ఇయర్ ఏ రేట్ అమ్మినామో ఇది ఈ ఇయర్ కూడా అదే రేట్.
వ్యాపారం ఎట్లుంది? అమ్ముతున్నారు మొత్తం. వినాయక చవితికి ఇక్కడ పూజకు ఏమేమి కావాలి, ఆకులు, ఈ చింతకాయ, ఇవన్నీ మామిడి ఆకులు ఇవన్నీ అమ్ముతున్నారు, పెడతారు. మక్క బుట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ చూస్తున్నాను. ఈ పువ్వులు కూడా ఇక్కడ అంతా వ్యాపారం జరుగుతున్నది, పూల వ్యాపారం కూడా. అదే ఇంట్లో మా కాలనీలలో పెట్టే మా పెద్ద విగ్రహాలు కూడా ఇక్కడ విక్రయాలు జరుగుతున్నాయి. చాలా రకాలు ఎన్నో వెరైటీస్ ఎన్నో హంగులతో ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ చూస్తున్నాము మొత్తం వినాయకులను ఇక్కడ మొత్తం ఏర్పాటు చేసి ఇక్కడ మొత్తం మొత్తం కలర్స్ ఎన్నో కలర్స్ తోని మొత్తం పెద్ద విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ విగ్రహాలను చూస్తున్నాం. మొత్తం మొత్తం ఇక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టారు. విగ్రహాలను కూడా మొత్తం మనం చూస్తున్నాం. ఇక్కడ అన్ని కలర్ కలర్ విగ్రహాలు కలర్ అన్ని మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం మొత్తం విగ్రహాలు, వినాయకులు మొత్తం విగ్రహాలను చూస్తున్నాం. ఇక్కడ ఎన్నో కలర్స్ ఎంతో అద్భుతంగా తయారు చేశారు. ఇక్కడ వచ్చే భక్తులు కూడా కొనుక్కుంటారు. అందరికీ ఆర్డర్లు బుక్ చేసుకుంటున్నారు ముందు, రేపు మళ్ళా షార్టేజ్ ఉంటాయని చెప్పేసి. ప్రతి సంవత్సరం ఇట్లా ఇక్కడ మొత్తం వినాయకులు ఇక్కడ చూస్తున్నాం. మొత్తం ఇక్కడ అంతా భక్తులు తీసుకొని రేపు వినాయక చవితి కాబట్టి ఇక్కడ పెట్టి మండపాలలో పెట్టడానికి అంత వ్యాపారం సాగుతుందని చెప్తున్నారు. మంచి ఈ జనాలందరూ ఇక్కడ ఉన్నారు చూస్తున్నారు. నేను ఇక్కడ అంతా కవర్ కట్టి ఇట్లా పెడుతున్నారు. బుక్ అని అయితే ఇట్లా మామూలుగా పెట్టేస్తున్నారు. బుక్ అయితే వాళ్ళ రిసిప్ట్ తోని పెట్టేసి మొత్తం ఇక్కడ ఏర్పాటు చేసేసి మొత్తం బుక్ అయిపోయినాయి. మాక్సిమం చాలా మటుకు సెల్ అయినాయి. వినాయకులను రేపు పండుగ గురించి చాలా అమ్ముతున్నారు. ఇక్కడ ట్రాలీ కూడా ఇక్కడ వేసుకొని బుక్ చేసుకున్న వాళ్ళు తీసుకోవడానికి ట్రాలీలు కూడా ఉన్నాయి. మొత్తం వినాయకుల వ్యాపారం చాలా జోరుగా జరుగుతుంది. రేపు పండుగ కాబట్టి ఒక రోజు ముందుగా తీసుకెళ్ళడానికి భక్తులు చాలా మంది వచ్చి వినాయకులను తీసుకొని వెళ్తున్నారు, బుక్ చేసుకుంటున్నారు. మొత్తంగా వినాయక చవితి చాలా బ్రహ్మాండంగా జరగబోతుంది. వీళ్ళంతా వినాయకులు తీసుకొని పోయి మండపంలో పూజలు కొలవడానికి గణనాథునికి భక్తులంతా సిద్ధమవుతున్నారు.